భైరవ స్వామి వారి ఆధ్వర్యంలో భోజన ఏర్పాట్లు కూడా చేశారు. ప్రసాద వితరణ అది మహాప్రసాదంగా స్వీకరించవలసిందిగా. మేము ఉపవాసం ఉన్నామండి, మేము తినమండి అని కాదు, అక్కడ రాత్రి మానే లేకపోతే. ఉపనాత్మ దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే భీమమండలే సాలిగ్రామ హరిహర విశ్వేశ్వర గురుచరణ దేవి చౌక్ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారికాంధ్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరస్తు భానువాసరే.
ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వతమన్వంతరే జంబూద్వీపే భరతఖండే
నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఐదు సార్లు అక్షతలు గణపతి మీద వేయండి. విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతో. అయ్యా మీ మీ గోత్రములు పేర్లు స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య అనుకోండి, సహ కుటుంబానాం అనుకోండి. ఆ యజమాని గోత్ర నామధేయం. కాబట్టి దేవి ఉత్సవ కమిటీ సమస్త భక్త బృందానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వదేవతానుగ్రహ ప్రదాన
నిత్యశ్రేయస్సు మంగళాని భవంతు.
నిత్యమంగళాని జై మహాగణాధిపతే నమః.
జయ
నమః పార్వతీపుత్రాయ నమః.
జయ.
ఆ నేను వదిలిపెట్టి కళ్ళకట్టుకోండి. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. పుష్పాలు కానీ అక్షతలు కానీ చేతిలో పెట్టి అనంతర
వాజేంద్రీశ్వర
మధురాసనే
మోహనాశని
ధర్మమామనాశనే
విశ్వగాత్రలోభ
విశ్వంసరాసంభవనాశనే
భేదరాశని
నిష్పరిగ్రహ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ త్రిప్రద సర్వేశ్వరి సర్వమే సర్వమంత్ర
శక్తి గూడే భాగదామిని మూలనంద్రాత్మక మూలగూడ త్రికలేవన కులాంగదేని
బుద్ధి.
ప్రయోగిని అఖిలాదమయాన స్థాపనయాన మూలాధారి వివేదిని మణిమూలాంగ
దీనికి మూల కారణం గంగరాజు గారు, ఆ దొడ్డంశెట్టి గంగరాజు గారు. ఆయన మంత్రబలం చేత అక్కడ అమ్మవారు చక్కగా ఆ వాళ్ళ నా తండ్రి గారు చేసినటువంటి జపం వల్ల ఆయన మల్లన్న గారు. ఏదైనా మనం మన పెద్దలు చేస్తే మన పిల్లలకి వర్తిస్తుందండి పుణ్యం. మన పెద్దలు ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ రోజున మనం అన్నోదకాలు లోట్లేదు. పది మందికి పెట్టగలిగినటువంటి సమర్థత కలిగి ఉన్నాం. మన కింద పది మంది గృహస్థాలు పనిచేస్తున్నారు. మన కింద ఇద్దరు పనిచేసినా ఆ మహాయోగమే అది. అందుచేత వాళ్ళు చేసేటువంటి మహాపుణ్యం ఈ రోజున ఈ యొక్క దేవీ చౌక్ అనేటువంటిది దేదీప్యమానంగా విరాజిల్లుతోంది. అప్పుడు ఈ యొక్క అభివృద్ధి కారకులు ఠాకూర్ లాల్ గారు అని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు ఉండేవారు అప్పట్లో. పంతొమ్మిది వందల ముప్పై రెండులో మున్సిపల్ కమిషనర్ గారు ఠాకూర్ లాల్ గారు. ఆయన చాలా కృషి చేసి దీన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి కారణం చేత అప్పట్లో ఎమ్మెల్యేగా పోతుల వీరభద్రరావు గారు ఉండేవారు, శాసనసభ్యులు. ఆయన చక్కగా చేస్తూ నిడమర్తి వారి యొక్క కుటుంబం ఆయన సమక్షంలో శాస్త్రోక్తంగా ఆ యొక్క బాలా త్రిపుర సుందరీ దేవిని ఇక్కడ ప్రతిష్ఠింప చేయించారు శాస్త్ర ప్రకారం. అది ఎప్పుడు జరిగింది? అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరిగిందండి ఆ యొక్క ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట. ఈ రోజు మనం ఈ విధంగా పూజ చేసుకోగలుగుతున్నామంటే ఆ అమ్మ యొక్క ఆశీస్సులు. అలాగా పోతుల వీరభద్రరావు గారి యొక్క ఆధీనంలో ఈ గడియార స్తంభాన్ని ఏర్పాటు చేశారు చక్కగా పడి. అప్పట్లో ఆ గడియార స్తంభం చక్కగా అందరికీ కూడా, ఇప్పుడంటే సెల్ ఫోన్లు వచ్చేసాయి, ప్రతి వాడు చేతి గడియారం పెట్టుకునేవారు పూర్వం. ఆనంద రూపిణి పాలయమా అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనంద రూపిణి పాలయమా, ఆనంద రూపిణి పాలయమా.
నమః.
బోలో మాతా మహారాజ్ఞి పార్వతీపతే హర హర మహాదేవ. కర్పూర నీరాజనం.